గురువారం హన్మకొండలోని అంబేద్కర్ భవన్ లో జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఆదేశాల మేరకు జిల్లా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో పన్నెండు రోజుల పాటు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ తమ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఆపదమిత్ర వాలంటీర్లు ఏవైనా అనుకోని విపత్తులు, ప్రమాదాలు సంభవించినప్పుడు వెంటనే అధికారులకు సమాచారం అందించాలన్నారు. వాలంటీర్లు ఎంతో మంది జీవితాలను మార్చగలరని నమ్మకం ఉందన్నారు. ప్రకృతి విపత్తులే కాదు, రోడ్డు ప్రమాదాలు సంభవించినప్పుడు బాధితులకు సహాయం చేయటంలోనూ వాలంటీర్లు ముందుండాలన్నారు. ఆపదమిత్ర వాలంటీర్లు సమాజానికి ఉత్తమ సేవలు అందిస్తారని నమ్మకం ఉందన్నారు.
సక్సెస్ఫుల్ అవ్వడానికి యాకూబ్ గారికి అయితే మేడం ఆహా అస్సలు ఎంత అంటే డే మినిట్ టు మినిట్ చాలా చక్కగా చెప్పారు. అలాగే పిల్లలందరూ కూడా వాలంటీర్స్ అంటే వాలంటీర్స్ లాగా రెస్పాండ్ అయ్యారు.
దాన్ని ఫాలో అవ్వడం చాలా మంచి ఆ, మంచిగా జరిగిపోయింది మేడం. సో ఈ సందర్భంగా మీకు, మానిటర్ చేసిన మీకు, మా స్టాఫ్కు, వాలంటీర్స్ అందరూ కూడా స్పెషల్ thanks. So కార్యక్రమంలో.
అదొకటే కాదు, నేర్చుకుంటే ఎక్కడికైనా వెళ్తారని నమ్మేటువంటి ఆ, మేడం ఆ, ప్రవీణ్య గారు. సో వారికి మనం అందరం కూడా తప్పకుండా thanks చెప్పాల్సిందే, ఇంత మంచి అవకాశం కల్పించినందుకు. సో ఈ
డిపార్ట్మెంట్ నెహ్రూ యువక యువ కేంద్ర అయితే లాస్ట్ సిక్స్ మంత్స్గా దీన్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తూ మేరా యువ భారత్ మై భారత్ డిపార్ట్మెంట్గా ఇప్పుడు ఆల్మోస్ట్ ట్రాన్స్ఫార్మ్ అయింది. మాలో madam always keeps all the officers on toes and మాకు కావాల్సిన ఫ్రీడమ్ కూడా ఇస్తారు. That's the reason why in Hanamkonda all the programs turn out to be excellent. Madam is also adventure enthusiast. ఈ ట్వెల్వ్ డేస్ జర్నీ కూడా మీరందరూ కూడా ఎంజాయ్ చేశారని నేను భావిస్తున్నా చాలా మంది. So I hope all all of you have enjoyed. అందరూ ఎంజాయ్ చేశారా ట్వెల్వ్ డేస్?
పది మందికి సహాయం చేయాలి, నలుగురికి మంచి చేయాలనే ఆలోచన మీదనే ఈ స్క్రీన్ పెట్టలేమో అనిపిస్తుంటది, నాకు అనిపించింది. ఆ.
ఆపదమిత్ర ట్రైనింగ్ అనగానే అక్కడికి పోయినాక మాకు తెలియని ప్రపంచం ఉంది అని మాకు అప్పుడే అర్థమైంది. వెళ్తుంటే సడన్ గా అక్కడ యాక్సిడెంట్ అయింది. అక్కడ హెల్ప్ చేద్దామని ఎవరు లేరు. అయితే నాకు ఈ ట్రైన్ అక్కడ యు- ఉపయోగపడింది. వెంటనే వాళ్ళకి అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని వెంటనే ఏ విధంగా శిక్షణ ఇచ్చిందో ఆ విధంగా హెల్ప్ చేసి వాళ్ళని ఇమ్మీడియట్లీ ఎంజిఎంకి పంపించడం జరిగింది. దీనికి మాత్రం నేను అక్కడ హెల్ప్ చేసినందుకు నాకు ఒక టెన్ డేస్ నేను చాలా నిద్రపోయినా. దీనికి మాత్రం కలెక్టర్ మేడంకి, సార్ వాళ్ళకి చాలా చాలా thank you చెప్తున్నా అండి.
Very good afternoon. To be honest, ఈ ప్రోగ్రామ్ మేము డిజైన్ చేసినప్పటికీ and the way it was executed, I'm very happy to see that ఇంత సక్సెస్ఫుల్గా, ఎఫెక్టివ్గా కంక్లూడ్ చేసినందుకు I appreciate both D F O గారు అండ్ Anvesh garu and all the others who have supported them in execution of this entire program. Because just first అసలు వస్తారా అంతమంది మనకి పార్టిసిపేషన్లో, అండ్ అలానే వాళ్ళు అన్ని ట్వెల్వ్ డేస్ వస్తారా అనేది డౌట్ ఉండేది. But all of you have proved that మీరందరూ సిన్సియర్గా ఒక వాలంటీర్గా సర్వీసెస్ అందచేయాలి అని అనుకున్నారు కాబట్టి మీరు అందరూ కూడా ట్రైనింగ్ అటెండ్ అయ్యారు అనేది మాకు నమ్మకం కల్పించారు, which is very good. And secondly, ట్రైనింగ్స్లో కూడా ఆల్ కాంపనెంట్స్లో not just theoretical, practical training కూడా ప్రతి ఒక్కరు నేర్చుకున్నారు కాబట్టి it is something which is going to add value to your own education and to your life skills. So నేర్చుకున్న ఫస్ట్ ఎయిడ్ కానీ ఫస్ట్ రెస్పాన్స్ ఎలా ఉండాలి అనేది ఏదైతే ఉందో అది మీరు ప్రాక్టికల్గా యూటిలైజ్ చేసుకోవాలి. సంథింగ్ యాజ్ స్మాల్ యాజ్ ఈ మధ్య యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఇందాక వాలంటీర్ ఒకరు చెప్పినట్టు చాలా మంది జస్ట్ ఫోన్స్ తీసి రికార్డ్ చేస్తున్నారు తప్పితే ఒక బేసిక్ ఫస్ట్ ఎయిడ్ అందించడం కానీ, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేయటం కానీ, పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయటం కానీ ఇది ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. కానీ యాజ్ ఆపదమిత్ర వాలంటీర్స్ మీకు ట్రైనింగ్ ఉంది కాబట్టి గుడ్ సమారిటన్స్గా మీరు ఎవరికైనా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ కేసెస్ అవ్వచ్చు, ట్రామా కేసెస్ అవ్వచ్చు, ఇట్లాంటి కేసెస్లో basic first aid and C P R అనేది తెలిసి ఉంది కాబట్టి మీకు ఈ అసిస్టెన్స్ మీరు ఇస్తే ఎంతో మంది లైఫ్స్ మీరు మార్చగలుగుతారు అనేది మేము ఆశిస్తున్నాను. Because ఎవరు ఉంటున్నారు రెసిడెంట్స్, ఆ మండల్లో ఉన్న ఆపదమిత్ర వాలంటీర్స్ పేర్లు, కాంటాక్ట్ నంబర్స్ ఇవి ఆ concern tahsildar and local M P D Os వాళ్ళకు కూడా షేర్ చేస్తాము. సో that వాళ్ళకి లోకల్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు డైరెక్ట్గా మీకు కాల్ చేసేలాగా వాళ్ళకు కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాము. రోజు మేము ప్రాణాలతో ఉన్నాము లేదు అంటే మాకు హెల్త్ ఇంప్రూవ్ అయింది ఆర్ ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మాకు వాళ్ళు ఫైర్ యాక్సిడెంట్లో హెల్ప్ చేయటం వల్ల సొసైటీకి ఒక మంచి చేశారు అనే పేరు మీరందరూ తెచ్చుకోవాలి అనేది ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఉంటుంది కాబట్టి సో మా టీంతో పాటు వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి పలానా ఏరియాలో not only fire accidents but regarding మిగతా యాక్టివిటీస్, మిగతా డిజాస్టర్స్ గురించి కూడా మేము అవేర్నెస్ చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం మేడం. దీంతో పాటు మ్యాపింగ్ చేసి రిజ్వాన్
అందరు తీసుకొని మీరు.
సర్టిఫికేట్ ఇట్లా సర్టిఫికేట్ ఇట్లా పెట్టండి, బ్యాగ్ ఇట్లా పెట్టండి మేడం.